గారు స్థానం.
కొడుకులే కొడుకులే కట్టనిస్తలేరట. వాళ్ళది జాగా అయితే అప్పు కట్టరాట. ఆ తదనంతరం వాడికే కదా వచ్చి చచ్చేది. ఏ అప్పు కట్టరాట, అప్పు కట్టరాట కానీ ఇద్దరికి సగం కావాలని ముసలోళ్ళను ఇల్లు కూలిపోయింది సార్. మట్టి కూలిపోయింది. పిల్లలు
సార్ చెప్తాడు పంచాయత్ సెక్రటరీ చెప్పి.
ఆ, మేము ఇక్కడ వేరే ఇంటికాడ కిరాయికి ఉన్నాం. తల్లి తండ్రి.
మీరు దగ్గర పక్క జరుగు, పక్క దగ్గర జరుగు, పైకి ఎక్కడ. ఎస్, కరెక్ట్ వస్తుంది ఇప్పుడు. బ్రాండ్ కోసం.
టైర్లు చుట్టూ పేషెంట్లు పొల్యూషన్ టైర్లు తయారు చేస్తారు. టైర్లకి పొల్యూషన్ కంప్లీట్ ఎలానో పోతుంది, పెట్టలేంది అని చూడాలి కదా. మనకి పొల్యూషన్ టైర్లు తయారు చేసేది అయితే చాలా ఇబ్బందికరం. పోయిన సంవత్సరం మూసేస్తామని చెప్పారు. సరే టైర్లు మన ఇంటి రోడ్డు మీద సార్ ఏమన్నా వస్తుంది.
ఫ్రెండ్స్ పక్క ఫ్రెండ్స్ పక్క.
డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ గైడ్లైన్స్ ప్రకారం కూడా అది ఎస్టాబ్లిషన్ లేదు సెల్ టవర్. డాట్ గైడ్లైన్స్ ఏంటి అంటే ఒక సింగిల్ యాంటీనాకి మినిమం ట్వంటీ మీటర్స్ అవే ఉండాలి ఫ్రమ్ హౌసెస్ నుండి. అసలు at least five meters distance కూడా మా ఇంటి నుంచి లేదు. ఆల్మోస్ట్ అక్కడ ఇంటికి ఒక పేషెంట్స్ ఉన్నారు. ఇంత రేడియేషన్ వల్ల కూడా మేము రికవరీ కాలేకపోతాము. ఎట్ the same time నియరెస్ట్గా school కూడా ఉంది. ఆ స్కూల్ స్కూల్కి at least hundred to one fifty meters అవేలో ఉండాలి. అది ఫిఫ్టీ మీటర్స్లోనే ఉంది. సో ఇవన్నీ గమనించి మాకు జస్టిస్ చేయాలని కోరుతున్నాము. ఈ దీనికి సంబంధించిన ప్రతి వినతి పత్రము మన డిస్టిక్ అధికారులందరికీ ఇప్పటికే వన్ ఇయర్ నుంచి మేము కంటిన్యూషన్గా ఇస్తూనే ఉన్నాము.
శాశ్వతంగా మాత్రం ఆపలేకపోయినరు. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా ఆ పనులు ఆపవలసిందిగా కోరుతున్నాము. ఇలా ఎన్నిసార్లు వర్క్ స్టార్ట్ చేసిన ప్రతిసారి మేము మా ఎఫర్ట్స్ మేము పెడుతూనే ఉన్నాము, దాన్ని శాశ్వతంగా ఆపలేకపోతున్నాం. తాత్కాలికంగా మేము వాడకట్టు అందరం వెళ్ళేసి అక్కడ కూర్చున్నప్పుడు మాత్రమే ఆపుతున్నారు, తర్వాత ఆపలేకపోతున్నాం. సో మాకు శాశ్వత పరిష్కారం చూపించి మా ఆరోగ్యాలు కూడా కాపాడాలని చూస్తున్నాము. అది every human citizen right health అనేది. సో మేము మా రైట్స్ కాపాడుకోవాలని కూడా
పట్టణంలోని ఏడో వార్డులో గతంలో సంవత్సరం క్రితమే సెల్ టవర్ ప్రారంభం, భూమి పూజ ప్రారంభం అప్పుడు మేము కలెక్టరేట్లో కంప్లైంట్ ఇచ్చేసి ఆపడం జరిగింది. గత సంవత్సరం నుంచి ఎలాంటి వర్క్ చేయకుండా సంవత్సరం మొత్తం పనులు ఆపేసి మళ్ళీ సడన్గా ఏం జరిగిందో తెలియదు, వారం క్రితం వచ్చి మళ్ళీ సెల్ టవర్ పనులు పునః పునఃప్రారంభం చేయడం జరిగింది. మేము కాలనీవాసులు ఆ ఏరియా మొత్తం ఏదైతే ఇంతకుముందు గతంలో ఆ ఏరియా మన హాస్పిటల్ జోన్ ఏరియాలో ఉన్నప్పుడు అక్కడ రెసిడెన్స్ లేకుంటుండే, ఇప్పుడు హాస్పిటల్ జోన్ తొలగించి రెసిడెన్స్ ఏరియా చేయడం వల్ల ఆ ఏరియా మొత్తము గృహాలు అయిపోయినాయి. కనుక అక్కడ రేడియేషన్ ప్రాబ్లం ఉంటుందని గత సంవత్సరం మేము గత సంవత్సరం సంవత్సరం క్రితమే మేము ఆల్రెడీ కలెక్టర్ గారికి మేము లెటర్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా అప్పుడు పనులు ఆపే ఆపేసి వేరే స్థలాన్ని మీరు వెతుక్కోవాలని కూడా చెప్పి చెప్పడం జరిగింది వాళ్ళకి. మళ్ళీ సడన్గా ఏమైందో తెలియదు, మరి అధికారుల ప్రాబ్లమా లేకపోతే కాంట్రాక్టర్లు చేసింది ఏంటిదో మాకైతే అర్థం కాదు. కానీ మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసినారు. ఈరోజు ప్రజావాణికి వచ్చేసి మేము మళ్ళీ కంప్లైంట్ చేయడం జరిగింది. కలెక్టర్ గారు కూడా MUNICIPAL కమిషనర్ గారికి రాసినారు, ఖచ్చితంగా మళ్ళీ పనులు ఆపేస్తాము, మళ్ళీ ఎందుకు స్టార్ట్ చేసిన దాని మీద కూడా తెలుసుకుంటామని చెప్పేసి అని కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా పనులు ఆపాలి. జగిత్యాల పట్టణంలో ఉన్న ప్రజలకు ఆ రేడియేషన్ వల్ల చాలా పెద్ద టవర్ అది, చాలా ఉన్నాయి టవర్లు, ఫోన్లు అందరికీ అవసరమే, కానీ సిటీకి అవుట్స్కట్స్లో ఎక్కడైనా వేస్తారు. కానీ ఈ సెంటర్లో మెడికల్ కాలేజీ ముందటనే సెంటర్లో వేయడం అనేది అది విచిత్రమైన సంఘటనగా భావిస్తున్నాం మేము. అది ఖచ్చితంగా దీన్ని కలెక్టర్ గారు సహకారంతో ఖచ్చితంగా తొలగించాలని చెప్పేసి అని కూడా మేము అధికారులు MLA గారికి కూడా విజ్ఞప్తి చేసుకున్నాం. అటు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి కూడా విజ్ఞప్తి చేసినాం. జీవన్ రెడ్డి గారు కూడా ఇక్కడ ఆల్రెడీ కలెక్టర్ గారికి లెటర్ రాయడం జరిగింది మొన్న. ఖచ్చితంగా MLA గారికి కూడా మేము కోరేది ఒకటే, మీరు ఒక ప్రజాప్రతినిధి, జగిత్యాల MLA గా ఉన్నారు, ఖచ్చితంగా సెంటర్ నుంచి సెల్ టవర్ తొలగిస్తారని మేము ఆశిస్తున్నాం. మీ మీద పూర్తి నమ్మకం ఉన్నది, ఖచ్చితంగా మీకు బాధ్యత కూడా ఉన్నది, మీకు ప్రజల ప్రజలని ఇబ్బంది పెట్టొద్దనే బాధ్యత కూడా మీకు ఉన్నదని చెప్పేసి అని తెలియజేస్తూ MLA గారు దీనిపైన చొరవ తీసుకోవాలని చెప్పేసి అని కూడా మేము ఏడో వార్డు నుంచి మేము MLA గారిని కోరుచున్నాము.
అట్లా నుంచి వెళ్ళండి అమ్మా. టైల్స్ ఫ్యాక్టరీ కూడా మాట్లాడు. టైల్స్ ఫ్యాక్టరీ.
అట్లే ఎమ్మెల్సీ గారు కూడా లెటర్ రాశారు, MLA గారు కూడా అలానే లెటర్ రాసి ఎట్టి పరిస్థితుల్లో సెల్ టవర్ ఆపాలి, లేకపోతే మేము రోడ్ ఎక్కి ధర్నా చేసే పరిస్థితి వస్తుందని చెప్పేసి అని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.